హాయ్ అండి, welcome to our channel. ఈరోజు బంగాళదుంప ఫ్రై చేస్తున్నానండి. బంగాళదుంపని కుక్కర్లో వన్ విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుని ఆవిరిపోయిన తర్వాత పైనున్న పొపర్ని తీసేసి ఫ్రై చేస్తున్నానండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని. ఈ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. మనం పచ్చి బంగాళదుంపని ముక్కలుగా కట్ చేసేసుకుని బాయిల్ చేయకుండా ఫ్రై చేసుకుంటే ఎంత టేస్టీగా ఉంటుందో, బాయిల్ చేసి కూడా ఫ్రై చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఈ ఫ్రై టేస్ట్ అంతా మనం వేసే మసాలా మీద డిపెండ్ అయి ఉంటుందండి. పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర, ధనియాలు మిక్సీ పట్టి వేస్తానండి. అందుకనే స్పెషల్ టేస్ట్ అనేది యాడ్ అవుతుందండి. ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దామండి. ఇదిగోండి, ముందుగా బంగాళదుంపలు నీట్గా వాష్ చేసుకుని ఇలా మధ్యలోకి కట్ చేసుకుని కుక్కర్లో వేసి వాటర్ పోసుకునండి. వన్ విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇదిగోండి, వన్ విజిల్ వచ్చింది. ఆవిరిపోయేంత వరకు అది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. మిక్సీ జార్ తీసుకుని పచ్చిమిర్చి మూడు, కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, అలాగే చిన్న అల్లం ముక్క వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. దీన్ని పక్కన పెట్టుకుందామండి. ఇదిగోండి, కుక్కర్ ఆవిరిపోయింది. ఇప్పుడు మూత తీసుకుందాం. ఇప్పుడు మనం ఈ బంగాళదుంపలకి పైన పొపర్ని తీసేసుకోవాలండి. తీసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా ఈ ముక్కలన్నిటిని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దామండి, ఫ్రై ఎలా చేసుకోవాలో. స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకుని ఇప్పుడు ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఫ్రై కదండి. ఇదిగోండి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి వేసుకున్నాం కదండి. ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత మిగతావి వేసుకుందాం. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందామండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఎండుమిర్చి, అలాగే కరివేపాకు కూడా వేసుకుందాం.
ఇదిగోండి, ఈ విధంగా వేగాలి. ఇలా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి పచ్చిమిర్చి, అల్లం, ధనియాలు, జీలకర్ర, ఆ పేస్ట్ని కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేయించుకోవాలండి. స్మెల్ బాగా వస్తుందండి, మసాలా కదండి, అందుకని ఆయిల్లో వేయగానే వేగుతుంటే స్మెల్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనం కొంచెం పసుపు వేసుకోవాలండి. అలాగే మసాలా పౌడర్ కూడా కొంచెం వేసుకున్నాను. ఇప్పుడు కారం వేసుకోవాలండి. ఇప్పుడు బాగా కలుపుకుందాం. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు టేస్ట్ సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు వేసుకోవాలండి. ఇప్పుడు ఈ ముక్కలకి ఈ తాలింపు మొత్తం పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు ఇలా వేసుకోవడం వల్ల చివరిలో ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు కుక్ చేసుకుందామండి. ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి చూద్దామండి. అదిగోండి, ఆయిల్ చూసారా ఎలా పైకి తేలుతుందో. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. సాల్ట్ చూసుకోవాలండి. చూశాను, సరిపోయింది, అందుకనే ఇంక వేయడం లేదు. ఇదిగోండి, ఇలా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకునే పొటాటో ఫ్రై రెడీ అయ్యింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.